సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల పరిధిలోని శ్రీ గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవస్థానంలో హుండీ లెక్కింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో లావణ్య, ఆలయ చైర్మన్ హరిప్రసాద్ రెడ్డి, ఆలయ పర్యవేక్షణాధికారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో చేపట్టారు. 97 రోజుల కాలానికి సంబంధించిన హుండీ ఆదాయం లెక్కించగా జనరల్ హుండీ ద్వారా 27,20,447 రూపాయలు, అన్నదాన హుండీ రూపంలో 1,31,403 రూపాయలు లభించినట్టు తెలిపారు. మొత్తం హుండీ ఆదాయం 28,51,850గా నమోదైందని ఆలయ అధికారులు వెల్లడించారు. భక్తులు విశేషంగా స్వామివారికి కానుకలు సమర్పించినట్లు పేర్కొన్నారు. గణనాథుని ఆశీస్సులతో ఈ హుండీ ఆదాయాన్ని ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు, భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పన కోసం వినియోగించనున్నట్లు ఆలయ ఈవో లావణ్య తెలిపారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు జోషి, సంతోష్, చంద్రశేఖర్ పంతులు, సతీష్, అయ్యప్ప పంతులు, జగదీశ్వర్ స్వామి, జూనియర్ అసిస్టెంట్ ఈశ్వర్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హరిప్రసాద్ రెడ్డి, దేవస్థాన చైర్మన్. ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. ఈ కార్యక్రమానికి ఈఓ లావణ్య గారు, శ్రీనివాస్ గారు మరియు ధర్మకర్తల మండలి, సేవా సమితి సభ్యులు అందరు పాల్గొనడం జరిగింది. ఈరోజు హుండీ ఆదాయం 28,51,850 రూపాయలు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దేవాలయ అభివృద్ధిలో భాగంగా వాష్రూమ్స్ భూమి పూజ జరగడం జరిగింది. దానికి తోషిబా కంపెనీ వాళ్ళు ఆర్థిక సహాయంతో ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. దానికి తోషిబా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ గడ్డ దేవస్థానం కార్యనిర్వహణాధికారి. ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇట్టి హుండీ లెక్కింపు కార్యక్రమంలో దేవస్థాన అధికారులు, ఆలయ చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు, ఈవో శ్రీనివాస్ గారు సూపర్వైజింగ్ ఆఫీసర్గా, మరియు మున్సిపల్ కార్యాలయం నుంచి సిబ్బంది, పోలీస్ సిబ్బంది, గ్రామ ప్రజలు, సేవా సమితి అందరి ఆధ్వర్యంలో హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. ఇట్టి లెక్కింపులో జనరల్ హుండీ వచ్చేసి 25,40,684 రూపాయలుగా నమోదైంది. కాయిన్స్ వచ్చేసి 1,79,763 రూపాయలు. మొత్తం జనరల్ హుండీ ఆదాయము 27,20,447 రూపాయలు. అదేవిధంగా అన్నదానం ఆదాయం వచ్చేసి 1,31,403 రూపాయలుగా నమోదైంది. మొత్తము హుండీ ఆదాయం వచ్చి 28,51,850 రూపాయలుగా నమోదైంది. 97 రోజులకు గాను నమోదైంది. 97 కదా, 97 డేస్, 97 డేస్కి ఇట్టి ఆదాయం నమోదైంది.
మొత్తం అన్నదానం కలుపుకొని ఎంత వచ్చింది మేడం అది?
అన్ని కలిపే 28,51,850 రూపాయలు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, ప్రెస్ వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.